హలో అండి. ఇదొచ్చేసి 3 డేస్ బ్యాక్ అనమాట. జయాన్‌కి అస్సల హెల్త్ బాలేదు. అంటే సడెన్‌గా ఒక ఫీవర్ ఎక్కువైపోయింది. మామూలుగా పట్టాను గానీ తగ్గలేదనమాట. చాలా నీరసపడిపోయాడు. సో, మేమొచ్చేసి మాకు ఫ్యామిలీ డాక్టర్ ఉంటారు. ఆర్ఎంపీ డాక్టర్. ఆయనకి చూపిస్తాం. ఆయన చెప్తారనమాట. ఎందుకు ఇలా వచ్చింది అని చెప్పేసి. మాక్సిమం ఆయన దగ్గరికెళ్తే తగ్గిపోద్ది. బట్ ఏంటంటే ఇప్పుడు వైరల్ ఫీవర్స్ వస్తున్నాయి ఒక 5 డేసు. సో, చూద్దామని చెప్పేసి ఒక 3 డేస్ చూసారు మెడిసిన్ రాసి. తగ్గలేదు.
అయిపోయిందా?
ఇంకా ప్లేట్‌లెట్స్ డౌన్ అయిపోతుందని చెప్పేసి, ఒకసారి ఎందుకైనా మంచిది చెక్ చేయించుకోండి అనమాట.
అయిపోయిందా? అంతే. డ్రింక్ తెచ్చేస్తా, తాగేస్తారు ఇప్పుడు.
టెస్ట్‌కి తీసుకెళ్ళామనమాట. టెస్ట్‌కి ఇక్కడ తీస్తుంటే వద్దు వద్దు అంటున్నారు.
తీస్తున్నారా?
బట్ ఏంటంటే వాడికి అక్కడ కూడా బ్లడ్ దొరకలేదు.
ఆగమ్మా.
తర్వాత వచ్చేసి కాలు దగ్గర తీశారు. ఇంకా టెస్ట్‌లు వచ్చేసిన తర్వాత టైఫాయిడ్ వచ్చేసి 320 బ్లడ్ అండ్ యూరిన్ ఇన్ఫెక్షన్ ఉందని చెప్తే హాస్పిటల్‌కి వచ్చానమాట. సార్ అయితే మెడిసిన్ రాశారు 3 డేస్‌కి. తగ్గిపోయిన తర్వాత ఒక చెకప్‌కి అయితే తీసుకొచ్చాను. ఆ 4 డేస్ తర్వాత ఇప్పుడైతే నార్మల్ ఉంది. బాగున్నాడు. నిజంగా బాగా తగ్గిందండి. డాక్టర్ అయితే మనం చెప్పే ప్రతీదీ అంటే ఇలా ఉంటుంది, ఇలా ఉంటుందని ప్రతి దానికి కూడా చాలా నీట్‌గా సమాధానం చెప్పారు. అంటే విసుక్కోలేదు. చాలా బాగా చెప్పారు. ఇప్పుడు జయాన్ అయితే నార్మల్.